ఈ ముత్యం ఏమంటుంది విన్నరా? ప్రణీత్ రావు ఎవరో తెలియదు, ఎవరో తెలియనే తెలియదు బిడ్డ, నీ సంగతి రేపు ఎల్లుండి చూస్తారు ఇక, ఎందుకంటే నీ పేరే ఉన్నదట, బయటకు వచ్చింది కూడా నీ పేరే. ట్యాపింగ్తో నాకు సంబంధం లేదు ఎర్రబెల్లి, ఈ కేసులో నన్ను ఇరికించాలని చూస్తున్నారు, నా పేరు చెప్పాలని అతడిపై ఒత్తిడి తెస్తున్నారు, బీఆర్ఎస్ను వదిలిపెట్టే ముచ్చటే లేదని కామెంట్ అంటూ అప్పుడు టీడీపీని వదిలిపెట్టే ముచ్చటే లేదని నేను చేసిన కామెంట్లు, కేసీఆర్ని తిట్టిన బండబూతులు ఇవాళకి ఎవ్వరూ మర్చిపోలేరు. నీ జీల దమ్ముంటే అన్నాడు. దాన్ని మనం వాడకూడదు లెక్కకైతే మీడియాలో, కానీ ఆ మాట అన్నాడు కేసీఆర్ నీకు దమ్ముంటే అని అంత బూతు పదాన్ని వాడిండు ఆ కాలంలో. అది ఇయ్యాలటికి యూట్యూబ్లో ఉన్నదనుకో, అది ఇయ్యాల రేపు ఇప్పుడు వచ్చే సోషల్ మీడియాలో లేకపోతే ఇప్పుడున్న ఓటీటీ ప్లాట్ఫామ్లో సినిమాలు చూసినాక ఏ పదం వాడొచ్చో ఏ పదం వాడొద్దు అన్నట్టు అయిపోయింది, అన్నీ వాడొచ్చు అన్నట్టు అయిపోయింది, ఏదైనా మాట్లాడుకోవచ్చు, ఇక ఏదైనా ఉరుకోవచ్చు అన్నట్టు ఉంది. ఈయనకట ఈయన ఎవరో తెలియదట, ప్రణీత్ రావు అంటే అసలు ఆయనకు పరిచయమే లేదట. ఇదే వార్తని అతి త్వరలో భవిష్యత్తులో ఇక్కడే ఎర్రబెల్లి అరెస్ట్, ప్రణీత్ రావుతో పాటు కుమ్ముక్కై ఫోన్ ట్యాపింగ్ చేయించండి అని చెప్పి మనమే చూస్తాం, ఆ వార్త మనమే చదువుతాం. ఇది గ్యారంటీగా చెప్తున్నాను నేను, ఎందుకంటే ఆయన ఉన్నాడనే విచారణ చేసిన పోలీసులు చెప్తేనే ఇగో ఈ వార్త వచ్చింది. ఈయన ఏమంటాడంటే నాకు లేదు నన్ను ఇరికించాలని. ఎందుకు ఇరికిస్తారు భయ్? నువ్వు రేవంత్ రెడ్డిని ఇరికించినట్టు అనుకున్నావు ఓటుకు నోటు కేసులా, తీసుకపోయి రేవంత్ రెడ్డి గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ స్టీఫెన్సన్ దగ్గర కూర్చోబెట్టి డబ్బు సంచులతోని డబ్బు నోట్ల కట్టలతోని ఇస్తున్నప్పుడు వీడియోగ్రఫీ తీసి ఫోటోగ్రఫీ తీసి చక్కగా ఏబిఎన్ లేపించి ఆగమాగం చేస్తేవి చూడు, దాని లెక్క అనుకున్నావు. కాదు కాదు, నీకు కూడా నీ పాపం కూడా పండింది, నీకు కూడా అదేందో తెలుస్తుంది రుచి. మొన్న ఒక అమ్మాయి చేతుల, ఒక ఆడ కూతురు చేతుల, 26 ఏళ్ళ ఒక ఆడ కూతురు చేతుల ఓడిపోయినప్పుడే నీ రాజకీయం అంతా గంగల కలిసింది. నువ్వు ఇన్నేళ్ళు చెప్పింది, ఇన్నేళ్ళు చేసింది, నా అలాంటోడు లేడు, నా అంత మొగోడు లేడు అని ఎన్నో విర్రవీగుతివి. ఇంకా మర్చిపోయినా నేను, ఇంకా ఓ ఎంఆర్ఓను ఎంపీడీఓను పట్టుకొని కూడా బాగా ఊపుతున్నావు అన్నాడు. బాగా ఊపుతున్నమాట ఏందో ఇవాళ నీ ఊపుడు సంగతి తీస్తారన్ని. ఒక్కొక్క నీ ఊపుడేంది, నీ కథ ఏంది, నువ్వు ఊపింది ఏందో ఇవాళ అర్థమైపోతుంది, ఇది కూడా బయటకు వస్తుంది ఇక.